Welcome to NHTV. న్యాయ వ్యవస్థలో అవినీతి లేదా కుంభకోణాలు జరిగితే ఆ ప్రభావం సామాన్యులపై ఎలా ఉంటుంది, సమాజంపై ఎలా ఉంటుంది? ఈ చర్చ గతంలో చాలాసార్లు జరిగింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా మరొకసారి ఆ చర్చ వెలుగులోకి వచ్చింది. దీనికి కారణం ఏంటంటే Delhi high court judge Yashwant Varma ఇంట్లో పెద్ద ఎత్తున అన్అకౌంటెడ్ మనీ లభించింది. ఇది సుమారుగా 10 కోట్లని కొంతమంది అంటున్నారు, 15 కోట్లు అంటున్నారు, లేదు అంతకు మించి కూడా ఉండొచ్చని చెప్తున్నారు. కానీ పెద్ద ఎత్తున డబ్బు పట్టుబడింది. ఒక అగ్ని ప్రమాదం జరిగింది, అది అనుకోకుండా ఈ విషయం బయటపడింది. దీంతో అతన్ని అలహాబాద్ హైకోర్టుకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. గతంలో అతను అదే హైకోర్టు నుంచి ఢిల్లీ హైకోర్టుకు వచ్చారు, మళ్ళీ అతనికి అక్కడికే ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున ఒక జడ్జి ఇంట్లో లెక్క తేలలేనటువంటి డబ్బు దొరికిందంటే అతను ఎలాంటి అవినీతికి పాల్పడ్డాడు, ఏంటి అనేటువంటి విషయాలు ఇంకా విచారణలో వెలుగులోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. అసలు ఇందులో వాస్తవం ఏంటి? ఈ సందర్భంగా కొలీజియం వ్యవస్థ పైన మరొకసారి చర్చ మొదలైంది. కొలీజియం వ్యవస్థ సరికాదని కొంతమంది అంటారు, లేదు అదే సరైందని మరికొంతమంది అంటారు. అసలు చీఫ్ జస్టిస్ sanjeev khanna తీసుకున్నటువంటి నిర్ణయం కరెక్టా కాదా? దీని మీద న్యాయ వ్యవస్థలో కూడా డిఫరెంట్ డిఫరెంట్గా విభిన్నమైనటువంటి వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. సామాన్యుల్లో ఒక రకమైనటువంటి వాదనలు వినిపిస్తున్నాయి. దీని గురించి మాట్లాడదాం. నాకు అందుబాటులో ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ రచనారెడ్డి గారు. రచనారెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే.
ఇది నిజంగా ఆశ్చర్యానికి గురి చేసింది. అంటే ప్రతి వ్యవస్థలోనూ పాజిటివ్ నెగిటివ్ రెండూ ఉంటాయి. అలాగే ఇక్కడ కూడా కరప్టెడ్ లాయర్స్ కానీ కరప్టెడ్ జడ్జెస్ కానీ ఉంటారని అనిపిస్తుంది. కానీ ఈ ప్రభావం ఎలా ఉంటుంది సొసైటీ మీద?
అయితే అందరికీ nationalist hub ప్రేక్షకులకు అందరికీ నమస్కారం అండి. దీని ప్రతిఫలము అంటే పర్యాయవాచము ఈ సొసైటీ మీద ఇఫెక్ట్ ఎలా ఉంటుందంటే చాలా తీవ్రంగానే ఉంటుందండి. ఎందుకంటే నేను ఇవాళనే మాట్లాడినట్టు court is the arbiter of last resort అంటాం మేము. ఆర్బిటర్ ఆఫ్ లాస్ట్ రిసార్ట్ అంటే ఇంకో అన్ని ఆప్షన్స్ ఒక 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 సిటిజన్ అంటే ఒక భారత పౌరుడు అన్ని ఆప్షన్స్ ఇంకో అన్ని అవెన్యూస్ చూసుకొని అవిని ట్రై చేసి దాని తర్వాత వీలు కాదు అంటే ఒకవేళ గవర్నమెంట్ తోనైనా డిపార్ట్మెంట్స్ తోనైనా లేకపోతే ప్రైవేట్ ఇష్యూ అయినా అవన్నీ డోర్లు క్లోజ్ అయిపోయినప్పుడే లాస్ట్ రిసార్ట్ గా కోర్టులకు వస్తాడు. సో కోర్టు మన బిహేవియర్ ఇంకా కోర్టు స్వభావం ఎలా ఉండాలంటే it must be completely above board అని అంటాం. అబవ్ బోర్డ్ అంటే అసలు ప్రశ్నించడానికే ఏమి ఉండకూడదు. ఇప్పుడు నేను కోర్ట్ సిస్టమ్ జుడిషియరీ మన దేశంలో సెపరేషన్ ఆఫ్ పవర్స్ ద్వారా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ద్వారా ఒక దీని నుంచి అంటే లైక్ సెపరేషన్ ఆఫ్ పవర్స్ ఉన్న ఒక ఎంటిటీ, అంటే లెజిస్లేచర్ జుడిషియరీ మీద, ఎగ్జిక్యూటివ్ మీద చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉండనే ఉంటాయి, సెపరేషన్ ఆఫ్ పవర్స్ ఉన్నా కానీ. ఈ మధ్య కాలంలో అంటే I would say in the last 15 to 20 years ఈ ఇంటర్ట్వైనింగ్ నేచర్, అంటే లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్, జుడిషియరీ ఎంతగానో కలిసి పనిచేస్తున్నాయి. సో జుడిషియరీకి వచ్చేసరికి అంటే లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్ కి ఒక స్టాండర్డ్ ఆఫ్ అబవ్ బోర్డ్, అంటే lack of corruption and everything అని మనం అనుకున్నాం. కానీ మనకు తెలుసు ఎగ్జిక్యూటివ్, లెజిస్లేచర్ ఎలా ఉంటుందో. జుడిషియరీ దగ్గరకు వచ్చేసరికి అయితే ప్రజలు ఎప్పుడైనా జుడిషియరీ మీద నమ్మకమైన, కరప్షన్ అయినా, లేకపోతే వీళ్ళు కూడా ఇంతేరా అనే స్థితికి ఎప్పుడు తీసుకురాకూడదు. ఎందుకంటే ప్రతి డెమోక్రసీలో డెమోక్రసీ ఉందంటే అది ప్రజల మీద ఆధారపడి ఉంటది. కానీ డెమోక్రసీని కాపాడేది మాత్రము కోర్ట్ సిస్టమే. సో ఇప్పుడు ఈ కోర్ట్ సిస్టమే మనం దాన్ని ట్రస్ట్ చేయొచ్చా, లేకపోతే కరప్షన్ కి గురై ఉన్నదా, లేకపోతే ఇంకేదన్నా అని అంటే అప్పుడు ప్రజలు అంటే లైక్ అనార్కీ అని అంటాం మనం. So democracy could become anarchy. అంటే లైక్ ఇప్పుడు కోర్టులనే మనము ట్రస్ట్ చేయలేకపోతే ఇంకా ఎవరిని ట్రస్ట్ చేయొచ్చు అని చెప్పేసి ప్రజలకు ఇప్పుడు బంగ్లాదేశ్ లాంటి సిచ్యువేషన్ క్రియేట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి.
నమ్మకపోతే
సో
అంటే కొంతమంది వ్యక్తులు చేసినటువంటి తప్పుల వలన
ఇన్స్టిట్యూషన్,
మొత్తం వ్యవస్థకే చెడ్డ పేరు వస్తుంది. సామాన్యుడికి మీరు చెప్పిన దాన్ని బట్టి అందరికీ తెలిసినటువంటి విషయమే, కోర్టులు దేవాలయాలతో సమానం.
అవును అవును అవును
సామాన్యుడు అలాగనే చూస్తాడు, అలాగే చూడాలి కూడా.
అవును.
కానీ కొంతమంది వ్యక్తులు చేస్తున్నటువంటి తప్పులు లేదా కుంభకోణాలు, స్కామ్ల వల్ల మొత్తం వ్యవస్థ మీదే సామాన్యుడికి ఒక అనుమానం కలిగేలాగా, అపనమ్మకం కలిగేలాగా పరిస్థితి వస్తోంది.
అందుకోసం అని చెప్పేసి ఇన్స్టిట్యూషనల్ సిన్సియారిటీ, ఇన్స్టిట్యూషనల్ ఇంటెగ్రిటీని కాపాడుకోవడానికి ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు దర్యాప్తు కంప్లీట్ ట్రాన్స్పరెంట్ గా ఉండాలి. అంటే ఇప్పుడు supreme court ఆల్రెడీ ఒక స్టెప్ తీసుకుంది. వాళ్ళు Supreme Court chief justices and chief justice plus collegium కలిసి ఆ వాళ్ళకున్న ఇంటర్నల్ ఎంక్వైరీ ప్రొసీజర్ ప్రకారం 1999 ఇంటర్నల్ ఎంక్వైరీ ప్రొసీజర్ ఉంది, దాని ప్రకారము అతన్ని ట్రాన్స్ఫర్ చేసిండు. అసలు అది చేసేది లేకుండే, ఎందుకంటే ఇక్కడ క్లియర్ గా బాహాటంగా డబ్బు దొరికింది కాబట్టి. అండ్ ఇప్పుడు అలహాబాద్ బార్ కౌన్సిల్ మేము ఇతన్ని ఇక్కడ పంపిస్తే జడ్జి లాగా యాక్సెప్ట్ చెయ్యము అని అంటున్నారు. సో అది పక్కకు పెడితే ఇప్పుడు ఆ జడ్జిని సస్పెన్షన్ అంటే లైక్ జస్ట్ ఎటువంటి రోస్టర్ లేకుండా అలాగే ఉంచుతారా ఎంక్వైరీ అయినప్పుడు ఏంటో చూడాలి. కానీ ఎంక్వైరీ 3 జడ్జ్ కమిటీ చేస్తుంది. కానీ నా ఉద్దేశం ప్రకారం, అంటే నా సజెషన్, నా అడ్వైస్, అంటే చాలా మంది ఈ ఒపీనియన్ ఇది చేస్తున్నారు ఏంటంటే జడ్జెస్ తో పాటు ఒక ఎక్స్టర్నల్ మెంబర్ కూడా ఉండాలి. ఎందుకంటే లైక్ ఒక సివిల్ సర్వెంటో లేకపోతే ఒక మినిస్ట్రీ నుంచో ఎవరో an external member who's not a part of the judiciary కూడా ఉంటే దానికి ట్రాన్స్పరెన్సీ ఎంతగానో ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు జుడిషియరీలో ఏం జరుగుతుందోనే ప్రజలకు ఎక్కువగా అవగాహన ఉండదు. అంటే వాళ్ళకు అర్థం కాదు, అవగాహన ఉండరు, వాళ్ళు ఎక్కువగా పట్టించుకోరు కూడా ప్రజలు. కానీ మళ్ళీ అంటే ఏమి అవుట్కమ్ వచ్చినా గానీ అరే వీళ్ళు వీళ్ళు మాట్లాడుకొని చదువుకుండ్రు అన్నట్టు అనే పేరు రాకుండా కంప్లీట్ గా ట్రాన్స్పరెంట్ గా ఇది జరిగింది. ఎందుకంటే డబ్బులు ఉండడానికి ఎక్స్ప్లెనేషన్ కూడా ఉండొచ్చు కదా, అంత పెద్ద మొత్తాన డబ్బులు ఉండడానికి ఎక్స్ప్లెనేషన్ ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఆ ఎక్స్ప్లెనేషన్ సడన్ గా ఈ జడ్జిల కమిటీనే కలిసి ఒక కొత్త ఎక్స్ప్లెనేషన్ తో వచ్చిండ్రు అని కాకుండా ఒక అవుట్ సైడర్ కూడా ఉండి ఇది this is logical, this is rational అనే ఒక అవుట్కమ్ కోసం ప్రయత్నించాలి. ఇప్పుడు ఎట్టకేలకు అది అన్అకౌంటెడ్ మనీ, 10 కోట్లు ఎక్కువనో తక్కువనో whatever the amount, unaccounted money ఒక జడ్జి దగ్గర ఇంత పెద్ద మొత్తాన దొరికినప్పుడు దానికి ఎక్స్ప్లెనేషన్ ఎంతవరకు ఉంటుందో చూడాలి.
అనకౌంటెడ్. ప్రభుత్వం
ఒకవేళ ఎంక్వైరీలో ఖచ్చితంగా కరప్షన్ జరిగింది, లేకపోతే ఇది ఈ జడ్జికి సంబంధించిన అన్అకౌంటెడ్ మనీనే అయితే దాన్ని నెక్స్ట్ స్టెప్ ఎట్లయినా తీసుకుంటారు, ప్రాసిక్యూట్
ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది రచనారెడ్డి గారు? ఆ డబ్బును ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందా? తర్వాత
ఖచ్చితంగా సార్. అంటే లైక్ it's unaccounted money ఖచ్చితంగా స్వాధీనం చేసుకోవాల్సిందే.
నెక్స్ట్ అతను జడ్జి హోదా పూర్తిగా తొలగించేస్తారా? తొలగించాలి, తప్పకుండా తొలగించారు మరి.
అయితే జడ్జులకు క్రిమినల్ ప్రాసిక్యూషన్ నుంచి కాన్స్టిట్యూషన్ లోనే ఇమ్యూనిటీ ఉంటది జడ్జిగా ఉన్నప్పుడు. సో నాకు నా అండర్స్టాండింగ్ ప్రకారము ఇతని ఇంత ఇంత బాహాటంగా public opinion, public pressure plus judiciary and supreme court కాబట్టి ఇతన్ని ఇంపీచ్ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి సార్. ఇంపీచ్ చేసిన తర్వాత కూడా క్రిమినల్ ప్రాసిక్యూషన్ స్టార్ట్ చేయవచ్చు. కానీ జడ్జిలను రిమూవ్ చేయాలంటే పార్లమెంట్ లో ఇంపీచ్మెంట్ ప్రొసీజర్ ఉంటది. ఇంపీచ్ చేసే ప్రొసీజర్, ఇంపీచ్మెంట్ అంటే majority members of the Lok Sabha and the Rajya Sabha కలిసి ఇతన్ని తొలగించాలి అన్నమాట. అది కాన్స్టిట్యూషన్ లోనే లోబడి ఉంటది. దాని తర్వాత జడ్జి హోదా నుంచి తప్పుకున్న తర్వాత ఆ ఇమ్యూనిటీ ఉండదు కాబట్టి, అంటే కాన్స్టిట్యూషన్ లో ఇప్పుడు గవర్నర్ కైనా ప్రెసిడెంట్ కైనా జడ్జిలకైనా ఇమ్యూనిటీ ఉంటది. ఇప్పుడు హోదా నుంచి ఇంపీచ్ అయిపోయిండు కాబట్టి ఆ ఇమ్యూనిటీ ఉండదు కాబట్టి అప్పుడు ప్రాసిక్యూట్ చేయవచ్చు, Criminal prosecution.
ఓకే.
కానీ ఖచ్చితంగా ఇప్పుడు అతన్ని రిజైన్ చేపిస్తారా, ఆఫ్టర్ ఎంక్వైరీ రిజైన్ చేపిస్తారా, లేకపోతే అతను రిజైన్ చేయకపోగా లోక్సభ అండ్ రాజ్యసభలో ఇంపీచ్మెంట్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుందా అనేది మనం వేచి చూడాలి.
ఇక్కడ ఈ సందర్భంగా చాలా అంటే మనకి టీవీ చర్చా కార్యక్రమాల్లో కానీ పలు వేదికలపైన ఒక చర్చ గతంలో జరిగింది, అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. కొలీజియం వ్యవస్థ గురించి అంటే ఒక అతీత శక్తిలాగా, అన్నిటికీ అతీతమైనటువంటి శక్తిలాగా ఈ వ్యవస్థ ఉంది అని కొంతమంది విమర్శలు చేస్తూ ఉంటారు. వాళ్ళ వారసులు ఎవరో వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు. అండ్ న్యాయ వ్యవస్థ, శాసన వ్యవస్థమైన లెజిస్లేషన్లో కూడా ఒక్కోసారి ఒక రాజ్యాంగేతర శక్తిలాగా మారుతుందని చెప్పి కొంతమంది విమర్శలు చేస్తూ ఉంటారు. ఈ విమర్శల్లో వాస్తవం ఉందా లేదంటే కేవలం అపోహ మాత్రమేనా? ఒక అడ్వకేట్ కాబట్టి మీరు ఇంకా సామాన్యుడికి తెలియనంత పరిజ్ఞానం మీకు ఉంటుందని అనుకుంటున్నాను నేను.
నేను కొలీజియం వ్యవస్థను ఖచ్చితంగా ప్రశ్నిస్తాను, కానీ కోర్ట్ సిస్టమ్ రాజ్యాంగ అంటే ఎక్స్ట్రా జ్యూరిస్డిక్షనల్ ఎంటిటీ లాగా, అంటే లైక్ రాజ్యాంగ ఇతర వ్యవస్థ లాగా అది పనిచేస్తుంది అంటే కోర్ట్ సిస్టమ్, కొలీజియం కాదు, కోర్ట్ సిస్టమ్ ని అలా పనిచేస్తుందంటే అవసరం సార్.
కోర్ట్ సిస్టమ్.
ఎందుకంటే ఏ డెమోక్రసీలోనైనా లెజిస్లేచర్ నైనా ఎగ్జిక్యూటివ్ నైనా నమ్మలేము, అది అందరికీ తెలుసు. కోర్ట్ సిస్టమ్ లేకపోతే అసలు ఎగ్జిక్యూటివ్ పవర్స్ కి లెజిస్లేటివ్ పవర్స్ కి వాళ్ళు ఏం చేస్తారో ఏం చెయ్యరో దానికి అసలు అడప దడప అంటే దానికి హద్దు పద్దు ఏం ఉండదు, రెస్ట్రిక్షన్ అనేది ఉండదు, వాళ్ళు విచ్చలవిడిగా చెలరేగిపోతారు.
అవును.
అందుకోసం ఎగ్జిక్యూటివ్ ఏ దేశంలోనైనా ఎగ్జిక్యూటివ్ నైనా లెజిస్లేచర్ నైనా కంట్రోల్ చేసేది కోర్టులే. సో డెఫినెట్లీ ఎక్స్ట్రా జ్యూరిస్డిక్షనల్ గా రాజ్యాంగేతర వ్యవస్థ లాగానైతే కోర్ట్ సిస్టమ్ పనిచేస్తలేదు. వీళ్ళకు ఎగ్జిక్యూటివ్ కి లెజిస్లేచర్ కి కాలినప్పుడు ఏ పార్టీ అయినా, నేను ఇక్కడ అదైతే మీకు క్లారిఫై చేస్తున్నా, ఏ పార్టీనైనా వాళ్ళది చెల్లనప్పుడు, కాన్స్టిట్యూషన్ చట్టము లా చెల్లినప్పుడు వాళ్ళు ఇటువంటి మాటలు మాట్లాడుతుంటారు, కడుపు కాలిన మాటలు మాట్లాడుతుంటారు. కానీ కోర్ట్ సిస్టమ్ లేకపోతేనైతే మనము ఎవరిని బతకలేం సార్. అంటే నేను ఒక అడ్వకేట్ గా చెప్తలేను, but that is the reality. కానీ కొలీజియం గురించి మాట్లాడదాం. కొలీజియం అయితే ఖచ్చితంగా because అంటే ఇప్పుడు దానికి రెండు రకాలుగా ఆర్గ్యూ చేయొచ్చు. ఏంటంటే జుడిషియరీ అనేది ఒక ఇండిపెండెంట్ బాడీ, దానికి ఎగ్జిక్యూటివ్ లెజిస్లేచర్ తోని ఎటువంటి పొంతన లేకపోతే ఎటువంటి కనెక్షన్ లేదు. జస్ట్ వాళ్ళ పని చేసినప్పుడే వీళ్ళ మీద వీళ్ళు చెక్ పెడతారు, వీళ్ళ మీద వీళ్ళు చెక్ పెడతారు, వీళ్ళ మీద వీళ్ళు చెక్ పెడతారు అని మన రాజ్యాంగంలో ఉంది. But otherwise judiciary is a completely independent body, separation of powers మన రాజ్యాంగంలో క్లియర్ గా ఉన్నాయి. సో వాళ్ళను వాళ్ళే అపాయింట్ చేసుకుంటారు అని అనే దాన్ని కన్నా జడ్జులతో కూడిన కొలీజియమే అపాయింట్ చేస్తారు. సో రీసెంట్ గా అంటే మన మోదీ గారి ప్రభుత్వం ఫస్ట్ టర్మ్ లో NJAC, National Judicial Appointment Commission అనేది ప్రస్తావించింది. దాన్ని పక్కకు, అంటే లైక్ సుప్రీం కోర్టే దాన్ని సెట్ అసైడ్ చేసింది. ఎందుకు? ఎందుకంటే అక్కడ కొన్ని ఎమర్జెన్సీ పవర్స్ కూడా, అంటే అదొక డీటెయిల్ జడ్జ్మెంట్, మనం అన్ని దీంట్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. బట్ కొన్ని ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ లో కూడా కొన్ని అపాయింట్మెంట్స్ చేయరాకుండా, లేకపోతే కొన్ని రెస్ట్రిక్షన్స్ కొంచెం స్ట్రింజెంట్ గా ఉండే. సో దాన్ని supreme court తప్పు పట్టి సెట్ అసైడ్ చేసింది. బట్ స్పిరిట్ ఆఫ్ ఎన్జేఏసీని మనం ఖచ్చితంగా ఆహ్వానించవలసింది. ఎందుకంటే జడ్జెస్ తో పాటు ఎట్లయినా సెపరేషన్ ఆఫ్ పవర్స్ ఉన్న చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉంటున్నాయి కాబట్టి అవుట్ సైడర్స్, అంటే లైక్ ఎగ్జిక్యూటివ్ అయినా లెజిస్లేచర్ అయినా కొంతమంది మెంబర్స్ ఈ అపాయింట్మెంట్స్ లో ఇన్వాల్వ్ అయ్యి ఉంటేనే ఒక రకమైన ఈక్విలిబ్రియం ఉంటది అని చెప్పేసి నేను కూడా ఒప్పుకుంటాను. సో కొలీజియం మాత్రమే కాకుండా అవుట్ సైడ్ the judiciary ఉన్న ఎగ్జిక్యూటివ్, లెజిస్లేచర్ కూడా ఈ అపాయింట్మెంట్స్ లో భాగస్వాములు ఫార్మలీ కావాలి, ఒఫీషియలీ కావాలి అనేదే ఎన్జేసి.
అఫీషియల్లీ
ఎందుకంటే ఇప్పుడు అన్అఫీషియల్లీ గవర్నమెంట్ సైడ్ నుంచి రికమెండేషన్స్ ఉంటాయి, ఆపోజిషన్ సైడ్ నుంచి రికమెండేషన్స్ ఉంటాయి, ఇదంతా వెనుకకు జరుగుతూనే ఉంటుంది sir. We live in a society.
ఇప్పుడు
కానీ ఆ రికమెండేషన్స్ ప్రాపర్ గా క్వాలిఫికేషన్స్ బేసిస్ మీద, ప్లస్ అంటే డిఫరెంట్ క్రైటీరియా, ఒక ట్రాన్స్పరెంట్ క్రైటీరియాని సెటప్ చేసి ట్రాన్స్పరెంట్ గా ఆ అపాయింట్మెంట్స్ చేస్తే ఇంకొంచెం మనకు వచ్చే జడ్జెస్ కూడా అంతే అంతే దృఢంగా, అంతే గట్టిగా, సబ్జెక్ట్ పరంగానే కాకుండా వాళ్ళ ఇంటెగ్రిటీ పరంగా కూడా అంతే దృఢంగా ఉంటారనేది ఒక థాట్ ప్రాసెస్.
అంటే ఇప్పటి వరకు మనం టెక్నికల్ టర్మ్స్ చాలా వరకు మాట్లాడాం రచనారెడ్డి గారు. సామాన్యులకు న్యాయం జరగాలనేది ఇప్పుడు కోర్టులు కానీ, చట్టాలు కానీ, జడ్జిలు కానీ, లాయర్లు కానీ వీళ్ళందరూ ఉన్నది సామాన్యుడికి న్యాయం జరగడం కోసమే. ఒక సామాన్యుడిగా మాట్లాడుతున్నాను నేను, ఒక జర్నలిస్ట్గా మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఈరోజు మనం తాజాగా చూసినటువంటి ఈ అన్అకౌంటెడ్ మనీ, ఏది ట్యాక్స్ కట్టనటువంటి, ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టనటువంటి మనీ, అది ఎంతైనా కానివ్వండి, 10 కోట్లు, 15 కోట్లు, ఈ జడ్జిలలో లేదా అడ్వకేట్స్లో అది ఏ స్థాయి అయినా కావచ్చు, హైకోర్టు కావచ్చు, supreme court కావచ్చు, ఇంకా డిస్ట్రిక్ట్ కోర్టు కావచ్చు, ఏ కోర్టు అయినా కానీ, ఇలాంటి కుంభకోణాలు లేదా అవినీతి తగ్గాలంటే ఏమైనా రిఫార్మ్స్ రావాలా, సంస్కరణలు రావాలా జడ్జిల్లో కానీ? ఎందుకంటే ప్రతి చోట, ఇందాక నేను ముందే చెప్పాను, ప్రతి చోట మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, కరప్ట్ ఉంటారు, నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఉంటారు. సో ఇలాంటి కుంభకోణాలు, స్కామ్లు, అవినీతి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి?
అవినీతి జరగకుండా ఉండాలంటే, అంటే భారతదేశం అవినీతి అన్ఫార్చునేట్లీ మబ్బులు నీడ, అంటే సూర్యుడు నీడ అన్నట్టు అయిపోయాయి సార్. అంటే that is unfortunate. కానీ ఈ స్కామ్స్ జరగొద్దు అని అంటే ఇగో ఇదే ఇప్పుడు జడ్జులకే వద్దాం. చాలా మంది ఏమంటుండ్రు, ఈ కొలీజియం సిస్టమ్ వాళ్ళని వాళ్ళే అపాయింట్ చేసుకొని, లేకపోతే వాళ్ళని అంటే వాళ్ళు అనుకున్న వాళ్ళను, లేకపోతే వాళ్ళకి కావాల్సిన వాళ్ళని రికమెండ్ చేసుకొని జడ్జులు అయిపోతున్నారు.
దాన్ని చేంజ్ చేయాలా అని అంటే ఎస్, ఎన్జేఏసీని తీసుకొద్దాం. మళ్ళీ ఎన్జేఏసీకి అవసరమైన అమెండ్మెంట్స్, కొత్త సంస్కరణలు తీసుకొద్దాం. జడ్జుల అపాయింట్మెంట్ ని ఇంకా ట్రాన్స్పరెంట్ చేద్దాం. అపాయింట్మెంట్ కి ఒక క్రైటీరియా సెట్ చేస్తాం. ఎందుకంటే రాజ్యాంగంలోనైతే క్రైటీరియా ఉంది. ఆ క్రైటీరియా, ఆ బేసిక్ క్రైటీరియా మీట్ అయితే ఇక చాలా లాబింగ్ what ever దాంతో అపాయింట్మెంట్స్ అవుతుండొచ్చు. కానీ ఆ క్రైటీరియాతో పాటు ఒక మనిషి మనస్తత్వం ఎలా ఉంది, ఇంటెగ్రిటీ వైజ్, ఇంకో అంటే సబ్జెక్ట్ మ్యాటర్, సబ్జెక్ట్ ఎక్స్పర్టీస్ తో పాటు ఇతను ఒక మంచి జడ్జిగా ఉంటాడా అనే different, I mean psychological and other criteria కూడా కొత్తగా తీసుకురావచ్చు. సో అటువంటి ప్రాపర్ క్రైటీరియా సెట్ చేస్తే ట్రాన్స్పరెన్సీ వచ్చేస్తుంది. ట్రాన్స్పరెన్సీ అంటే మీకు నాకు తెలిసి ఇగో ఈ జడ్జి ఇలాగ వచ్చిండు, ఇలాగా అపాయింట్ అయిండు, ఇలాగా క్వాలిఫై అయిండు, అందుకోసం అపాయింట్మెంట్ అయిండు అని చెప్పేసి. అండ్ ప్లస్ అవుట్ సైడర్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి, అంటే నాన్ జ్యుడిషియల్ పీపుల్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి, సో దాంతో చాలా ఇష్యూస్ కూడా సాల్వ్ అయ్యే సూచనలు ఉంటాయి. ఇప్పుడు మనము ఒక ఎమ్మెల్యే దగ్గరనో, ఎంపీ దగ్గరనో, మినిస్టర్ దగ్గరనో, చీఫ్ మినిస్టర్, ఇంకా ఎవరి దగ్గరనో, ఒక పాలిటీషియన్ దగ్గర మీరు చెప్పాలంటే ఒక పాలిటీషియన్ దగ్గర ఇంత డబ్బులు దొరికితే మనము ఇట్లా పులిపేసుకొని వెళ్ళిపోతాం, అదే ఆ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఏదో అని చెప్పేసి. కానీ ఇక్కడ జడ్జి అయ్యేసరికి ప్రజలకు కూడా ఒక రకమైన భయాందోళనలకు గురైపోయిండ్రు ప్రజలు కూడా, అరే జడ్జి దగ్గరనే ఇట్లయితే ఇక మనమేం అయిపోతాము అన్నట్టు. సో ఆ భయం లేకుండా మన సిస్టమ్ ఇప్పుడు supreme court అయినా దీన్ని ఎట్లా అప్రోచ్ చేస్తుందో, దీన్ని ఎంత సున్నితంగా ఈ ఎంక్వైరీని కంప్లీట్ చేస్తుందో, ఎగ్జిక్యూటివ్ లెజిస్లేచర్ దీన్ని ఎలా చూస్తారో, ఎంక్వైరీ కంప్లీట్ అయినాక అవుట్కమ్ బేసిస్ మీద లెజిస్లేచర్ ఒక స్టెప్ తీసుకొని ఇంపీచ్మెంట్ డిసైడ్ చేస్తుందా అనేది మనం చూడాలి. కానీ సంస్కరణలు అయితే ఏ సిచ్యువేషన్ లో ఇక్కడ కొలీజియం సిస్టమ్ కి సంస్కరణ అనేది NJAC, national judicial appointment commission ని మళ్ళీ తీసుకురావడం. అండ్ ప్రతి జడ్జికి, ప్రతి అపాయింట్ అయిన వాళ్ళకి అకౌంటబిలిటీ కోసము రివ్యూస్ కూడా ఉండాలి. ఆ రివ్యూస్, అకౌంటబిలిటీ అండ్ వాళ్ళ జడ్జ్మెంట్స్ అయినా వాళ్ళ పర్సనల్ లైఫ్ అయినా ఎలా ఉన్నాయో కూడా అది మనకు తెలిసి, అంటే ఒక ప్రాపర్ డాక్యుమెంటెడ్ ఇది ఉండాలి.
ఉండాలి,
సో అప్పుడే సంస్కరణలు పాసిబుల్ అవుతాయి. ఇదంతా చేసి కూడా కరప్షన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ ఇవన్నీ చేస్తే కొద్దో గొప్ప మనము దాన్ని ఆ ఇంటెగ్రిటీ, ఆ జ్యుడిషియల్ ఈక్వానిమిటీని కాపాడే అవకాశాలు ఉంటాయి సార్.
తగ్గించవచ్చు. మీరు అన్నట్టుగా సామాన్యుడికి న్యాయం జరిగేలాగా ఏం చేస్తే బాగుంటుందో, ఇప్పుడు ఈ Delhi high court judge Yashwant Varma గారు తప్పు చేశారా లేదా అనేది విచారణలో తేలుతోంది. ఎందుకంటే ప్రస్తుతం ఆరోపణలు వచ్చి అతని ఇంట్లో డబ్బు దొరికింది, అది అన్అకౌంటెడ్ అనేది ఇప్పటికున్నటువంటి సమాచారం. అతను తప్పు చేశారా లేదా విచారణలో తెలియాల్సి ఉంది. బట్ ఇన్ జనరల్ మనం మాట్లాడుకుంటే లంచగొండితనం అనేది ఏ వ్యవస్థలో ఉన్నా సరే, అది న్యాయ వ్యవస్థలో ఉన్నా సరే, లంచగొండితనము అవినీతి అనేది రూపుమాపాల్సిందే. తప్పు చేసినట్టు తేలితే శిక్ష పడాల్సిందే. భవిష్యత్తులో అలాంటి తప్పులు జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఆ విధంగా ఏం చేస్తే బాగుంటుందో, సామాన్యులకు మేలు జరిగేలాగా, సామాన్యులకు న్యాయం జరిగేలాగా ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి అందరం కోరుకుందాం. Thank you very much Rachana Reddy గారు, ధన్యవాదాలు.
Thank you sir, thank you.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కూడా, సామాన్యులకు న్యాయం జరగాలంటే, న్యాయ వ్యవస్థపై నమ్మకం మరింత పెరగాలంటే ఎలాంటి సంస్కరణలు, ఎలాంటి మార్పులు తీసుకురావాలి, అది జడ్జిలు కావచ్చు, అడ్వకేట్స్ కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, తప్పులు చేయకుండా, అవినీతికి పాల్పడకుండా పారదర్శకంగా వ్యవహరించాలంటే ఏం చేస్తే బాగుంటుంది? మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియచేయండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.